శ్రీరామ్ శర్మ. ఆర్మ్డ్ ఫోర్సెస్లో పనిచేస్తున్న మిలిటరీ వాళ్ళ జీతాలు మెయింటెనెన్స్ కోసం, అంటే భార్య ఫైల్ చేస్తున్న మెయింటెనెన్స్ కోసం అటాచ్మెంట్ చెయ్యొచ్చా? కోర్టులకు అధికారం ఉందా? ఆర్మీలో పనిచేసే మిలిటరీ జవాన్ల, ఆఫీసర్ల శాలరీలను భార్య మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, అందుకని అటాచ్మెంట్ చెయ్యాలి అని అంటే, అట్లా అటాచ్మెంట్ చేయడానికి కోర్టులకు అధికారాలు ఉన్నాయా అంటే, ఇదే విషయాన్ని పంజాబ్ అండ్ హర్యానా high court single judge justice Harpreet Singh Brar ఒక తీర్పిచ్చారు. ఏ కోర్టుకు కూడా ఆర్మీలో పనిచేస్తున్న ఇట్లా ఆర్మీ జవాన్లు, ఆర్మీ మేజర్లు వాళ్ళ జీతాలని అటాచ్మెంట్ చేయడానికి కోర్టులకు అధికారం లేదు. ఇట్లా వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసిని అనుసరించి ఇట్లా డ్యూస్ ఉన్నాయి, శాలరీలు ఇవ్వట్లేదు, మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు భార్యకి, అందుకే జీతాలు కట్లో డిడక్ట్ చేయాలి అని అనడానికి వీల్లేదు, ఎవరికి అటువంటి హక్కు లేదు అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఏ సివిల్ కోర్టుకు కూడా మిలిటరీలో పనిచేసే మిలిటరీ ఆఫీసర్ల జీతాలను అటాచ్మెంట్ చేయడానికి హక్కు లేదు, అధికారం లేదు అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు పంజాబ్ అండ్ హర్యానా high court single judge ఈ విధంగా తీర్పిచ్చారు. Thank you.